Hi friends, welcome to sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో మనకి ఎన్నో పోషక విలువలు ఉన్న అలాగే మన ఇమ్యూనిటీని ఎంతో పెంచే క్యాబేజీతోటి టేస్టీగా ఉండే మంచి కర్రీ ఫ్రై అనేది ఏ విధంగా చేసుకోవాలో, ఎలాంటి స్మెల్ లేకుండా కూర. ఈ క్యాబేజీ అంటే ఈ స్మెల్ అనేది ఇష్టం లేక చాలామంది తినరు కదండి. అలాంటి వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేలాగా ఎలాంటి స్మెల్ అనేది లేకుండా మనం ఏ విధంగా చేసుకోవాలో నేను ఈరోజు వీడియో మీతో షేర్ చేసుకుంటానండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ హాఫ్ కేజీ వరకు ఈ విధంగా క్యాబేజీని తీసుకొని సన్నగా ఈ విధంగా ముక్కల్లాగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇందులోకి శనగపప్పు యాడ్ చేసి మనం ఫ్రై అయితే చేస్తామండి. దానికోసం ఒక అరగంట ముందు శనగపప్పు నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు క్యాబేజీ కూడా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు ఈ విధంగా వేసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్న క్యాబేజీని ఇప్పుడు ఈ విధంగా మనం సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న క్యాబేజీని ఇప్పుడు ఆయిల్ అయితే యాడ్ చేసుకుందామండి. అలాగే 1 టీ స్పూన్ పసుపు, అలాగే మనకు రుచికి సరిపడా రాళ్ళ ఉప్పు, అలాగే 2-3 పచ్చిమిర్చీలు ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇక్కడ రాళ్ళ ఉప్పు నేను వేసానండి. ఇంకా నేను తర్వాత సాల్ట్ అయితే వేయను అనమాట. ఒకేసారి ఇక్కడే నేను రుచికి సరిపడా కూర మొత్తానికి కలిపి ఉప్పు అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. అంతా వేసుకున్న తర్వాత ఈ విధంగా మిక్స్ చేసుకొని మనకి ఈ క్యాబేజీలో నుంచి వాటర్ అనేది వస్తుందన్నమాట. సో ఆ వాటర్ అంతా ఉడికి మనకు ఆయిల్లో ఫ్రై అయ్యేలాగా మనం చేసుకోవాలి. ఆ విధంగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పుని బాగా వాష్ చేసుకొని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని ఈ విధంగా అంతా ఒకసారి మిక్స్ చేసుకుందామండి. ఇక్కడ ఈ శనగపప్పు, పచ్చి శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు అయినా సరే మనం యాడ్ చేసుకోవద్దు. ఈ విధంగా వేసుకొని మనం మూత పెట్టి బాగా ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇది ఉడికేటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అల్లం ముక్క నేను ఈ విధంగా కట్ చేసి వేసాను అనమాట. సో మనకి ఈ కూరకి స్పెషల్ ఇంగ్రీడియంట్ అనేది అల్లమేనండి. ఎందుకంటే మనకి కూర అనేది ఎలాంటి స్మెల్ రాకుండా మనకి ఈ అల్లం వేయడం వల్ల కూర స్మెల్ అనేది రాదనమాట. సో అందుకని చెప్పి మనం ఉడికేటప్పుడే కూర అల్లం అనేది యాడ్ చేసుకున్నామంటే మనకి ఎలాంటి స్మెల్ అనేది రాదు. నెక్స్ట్ ఇక్కడ ఆ విధంగా వాటర్లో బాగా ఉడికి ఆయిల్లో లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా రుచికి సరిపడా ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు కారము, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి ఇక్కడ యాడ్ చేశానండి. మీకు నచ్చితే గరం మసాలా కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు అనమాట. లేదా సాంబార్ పొడి అంటారు కదండి, సాంబార్లో వేసే పౌడర్, అది కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్లేవర్ నచ్చిన వాళ్ళు. నేనైతే అదేమి వేయలేదు, ధనియాల పొడి కారం వేసాను. ఆ విధంగా అవి కూడా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర ఈ విధంగా వేసి అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. చూసారు కదా, ఎంతో ఈజీ అనమాట. అలాగే చాలా టేస్టీగా ఉంటుంది.
క్యాబేజీ నచ్చిన వారు కూడా మనం ఈ విధంగా కానీ కర్రీ చేసి పెట్టామంటే చక్కగా తినేస్తారనమాట. ఇదండి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, రెసిపీని ట్రై చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.